నెల్లూరులో గంజాయి బ్యాచ్ బరితెగించింది. విక్రయాలకు అడ్డాగా ఉన్నాడంటూ స్థానిక సిపిఎం కార్యకర్త పెంచలయ్యను అత్యంత కిరాతకంగా హతమార్చింది. కొడుకును స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్తున్న క్రమంలో వేటాడి వెంటాడి మరి తొమ్మిది మంది వ్యక్తులు పెంచలయ్యను అత్యంత కిరాతకంగా కత్తులతో హతమార్చారు. హౌసింగ్ బోర్డు ఆర్చి వద్ద జరిగిన ఈ ఘటన కలకలం రేపుతోంది. అయితే నిందితులను పట్టుకునేందుకు వెళ్లిన పోలీసులపై కూడా గంజాయి బ్యాచ్ ఎదురుదాడికి దిగింది. ఈ క్రమంలో పోలీసులు ఒకరిపై ఒకరు కాల్పులు జరపడంతో జేమ్స్ అనే నిందితుడికి మోకాలికి గాయమైంది. ఈ దాడిలో కానిస్టేబుల్ ఆదినారాయణ కూడా గాయపడ్డారు. దీంతో పోలీసులు ఆత్మరక్షణ కోసం నిందితులపై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల ఘటనపై మరింత సమాచారం మా Teja అందిస్తారు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలో కూడా కాల్పుల కలకలం రేగింది. ఏదైతే నిన్నటి రోజున కూడా హత్యకు గురైనటువంటి పెంచలయ్యకు సంబంధించినటువంటి నిందితులు ఇక్కడ ఉన్నారటువంటి అనుమానంతో పోలీసులు కూడా సెర్చ్ ఆపరేషన్స్ లో భాగంగా ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీ వద్దకు చేరుకున్నారు. నిన్నటి సాయంత్రం నెల్లూరు రూరల్ పరిధిలో ఉన్నటువంటి ఆర్డిటి కాలనీకి చెందినటువంటి పెంచలయ్య దారుణ హత్యకు గురయ్యారు. ఆ హత్యకు నేపథ్యంలో కూడా పోలీసులు వేగవంతం చేసిన పరిస్థితి ఉంది. అయితే అతనిపై పాత కక్షలు అయి ఉండొచ్చు. అయితే ఆయన గత కొంతకాలంగా ఆర్టీటీ కాలనీలో కొన్ని జరుగుతున్న అసాంఘిక శక్తుల అరాచకాలపై కూడా పూర్తి స్థాయిలో ఆయన గళం విప్పుతూ పోలీసులకు కూడా ఆ యొక్క గంజాయి సేవించేటువంటి వారు కావచ్చు, గంజాయి క్రయ విక్రయాలు చేస్తున్న బ్యాచ్ పై కూడా పూర్తి స్థాయిలో పోలీసులకి పట్టుపట్టిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కార్యకలాపాలకు అతను అడ్డొస్తున్నటువంటి నేపథ్యంలో అతనిపై హత్య చేసేందుకు కూడా రెక్కి వేసిన పరిస్థితి ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ముఠాలు కూడా పూర్తి స్థాయిలో అతనిపై పది మంది నిందితులు నిన్న సాయంత్రం తన బిడ్డలిద్దరిని కూడా స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్తున్న నేపథ్యంలో ఆర్టీడీ కాలనీ సమీపంలో వెళ్తున్న నేపథ్యంలో కూడా తొమ్మిది మంది ఒక్కసారిగా అతనిపై అటాక్ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో కత్తులతో అతన్ని దాడి చేయడంతో అతను హత్యకు గురయ్యారు. అయితే నిన్న సాయంత్రం నుంచి నెల్లూరు రూరల్ సంబంధిత సిఐ వేణు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది అంతా కూడా పూర్తి స్థాయిలో జిల్లా ఎస్పీ, అడిషనల్ ఎస్పీ యొక్క ఆదేశాల మేరకు కూడా పూర్తి స్థాయిలో సెర్చ్ ఆపరేషన్ చేశారు. అందులో భాగంగానే ఈ రోజు తెల్లవారుజామున దానికి సంబంధిత నిధులు ఎవరైతే పెంచలేనో హతమార్చారో ఆ యొక్క తొమ్మిది మంది నిధులు పది మంది ఉన్నారని చెప్తున్నారు. వారందరూ కూడా ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీలో తలదాచుకున్నటువంటి యొక్క పూర్తి స్థాయిలో వారికి వచ్చినటువంటి అనుమానం కావచ్చు, వారికి వచ్చినటువంటి వివరాల మేరకు కూడా తెల్లవారుజామున పోలీస్ సిబ్బంది ఇక్కడికి చేరుకున్నారు. మనం ఒకసారి విజువల్స్ చూడవచ్చు. ఈ యొక్క ప్రాంతం అంతా కూడా షుగర్ ఫ్యాక్టరీ గత కొద్ది రోజులుగా కూడా మూతపడిన పరిస్థితి. ఇక్కడ ఎక్కువ పెద్ద మొత్తంలో కూడా తాగుబోతులు కావచ్చు, అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలకి ఇది ఒక అడ్డగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఆ తెల్లవారుజామున అంటే నిన్న జరిగిన సంఘటన నేపథ్యంలో నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారిలో కొంతమంది ఇక్కడ తలదాచుకునేందుకు వచ్చిన నేపథ్యంలో పోలీసులు పక్కా సమాచారంతో ఇక్కడ తెల్లవారుజామున ఇక్కడికి చేరుకున్నారు. అయితే ఇక్కడికి వచ్చినటువంటి పోలీస్ సిబ్బంది సిఐ వేణు బృందం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ సెర్చ్ ఆపరేషన్స్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ కానిస్టేబుల్ ఆంజనేయులు ఇక్కడ తిరుగుతున్న నేపథ్యంలో ఓ వ్యక్తి అనుస్పాద అనుమానాస్పదంగా కనిపించడంతో అతన్ని ఎవరు ఇక్కడ ఉన్నాం అని చెప్పి క్వశ్చన్ చేసిన నేపథ్యంలో అతనిపై ఒక్కసారిగా నిందితుడు జేమ్స్ అనేటువంటి వ్యక్తి అతనిపై కత్తితో దాడికి దిగాడు. తొలుత అతని ఎడమభుజంపై కూడా దాడి చేయడంతో పెద్దగా కేకలు వేయడంతో మిగతా పోలీస్ సిబ్బంది అంతా కూడా ఒక్కసారిగా అలర్ట్ అయ్యి ఇక్కడికి చేరుకున్నారు. మరోసారి అతనిపై కత్తితో దాడి చేసే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో హెడ్ కానిస్టేబుల్ ఆంజనేయులకు కుడి చేయితో పాటు ఎడమ భుజానికి గాయాలైనాయి. మరోవైపు ఈ నేపథ్యంలో ఆత్మరక్షణ కోసం పోలీస్ సిబ్బంది పూర్తి స్థాయిలో అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ క్రమంలో కూడా ఆ జేమ్స్ పై కూడా నిందితులను పట్టుకునే క్రమంలో వారు పారిపోతుండగా కూడా తొలి రౌండ్ కాల్పులు జరిపారు. ఆ క్రమంలో తొలి రౌండ్ కూడా జేమ్స్ మోకాలికి కూడా గాయమైన పరిస్థితి. వీరిద్దరిని కూడా ఏరియా హాస్పిటల్ తరలించారు. వారు పూర్తి స్థాయిలో వైద్య సిబ్బంది కూడా ఆ, వైద్యం అందిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా జిల్లాలో కూడా ఈ యొక్క ఉదయం పూట పోలీసుల యొక్క కాల్పులు మాత్రం కలకలం రేపాయి. ప్రత్యేకించి గంజాయి బ్యాచ్ ఆగడాలు కూడా ఆగట్లేదని చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఏదైతే జాతీయ రహదారిపై కూడా గంజాయి పట్టుబడుతున్నటువంటి నేపథ్యంలో గంజాయి తరలిస్తున్నటువంటి అనుమానంతో కూడా పోలీసులు వారిపై సినీ ఫకీర్లు కూడా వారిని పట్టుకునేందుకు ప్రయత్నించగా కూడా అక్కడ కూడా ఇదే తరహాలో వారిపై కారుతో ఢీకొనేటువంటి ప్రయత్నించారు. అందులో కూడా హెడ్ కానిస్టేబుల్ కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి. అందులో భాగంగానే ఆ క్రమంలో కూడా గతంలో కూడా పోలీసులు సంతపేట పిఎస్ సంబంధించిన వారు కావచ్చు, కోవూరు పోలీసులు కూడా వారిపై కాల్పులు జరిపిన పరిస్థితి. అదే తరహాలో జిల్లాలో మాత్రం గంజాయి ఆగడాలు మితిమీరిపోవడంతో వీరిని ఆ జిల్లా నుంచి తరిమివేయాలి లేదా వీరి కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి నగరవాసులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా నిన్న జరిగినటువంటి హత్య మాత్రం జిల్లాలో కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి పెంచలయ్య హతమార్చినటువంటి రూపంలో కూడా పూర్తి స్థాయిలో దీన్ని వేగవంతం ఇచ్చారు. అయితే ఈ యొక్క కేసులో బోడిగాడి తోట గతంలో పెంచలయ్య నివాసించారు. ఆ ప్రాంతంలో గతంలో ఆయనకి పాత కక్షలు కావచ్చు, లేదా పెంచలయ్య ఇటీవల ఆర్డీటీ కాలనీ సంబంధిత అసాంఘిక శక్తులపై ఎదుర్కొంటున్న నేపథ్యంలో అతనిపై హత్యకు పాల్పడడం అంశాలు తెలుస్తుంది. మిగిలిన నిందితులు కూడా పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు వేగవంతం పెంచారని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ సునీత కలిసి Teja, Y K T V, Nellore sugar factory నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.